క్షణికావేశంలో మన తెలుగోళ్ళు బహ్రెయిన్లో చాలామంది ఏదో కొన్ని కొన్ని అనుకొని చాలా క్షణికావేశంలో కొంతమంది చాలా దారుణాలు చేస్తున్నారు. ఓకే, అది మంచిది కాదు, జైలు పాలు అయిపోతున్నారు అనవసరంగా. మీకు తెలియట్లేదు బహ్రెయిన్ ఎంత మంచిదో, ఎంత ఫ్రీడమో, అంత కఠినంగా ఉంటుందని మీకు తెలియదు. ఓకే, మీరు చూసే ప్రపంచం వేరు, లోపల జరిగే ప్రపంచం వేరు. అది మీరు దయచేసి గమనించగలరు. ఓకే, ఎంత ఫ్రీడమ్ ఇచ్చిందో బహ్రెయిను అంత ఉపయోగించుకోండి. అక్రమాలకు, అన్యాయాలకు, దొంగతనాలకు, కుట్రలకు పాల్పడవద్దు. రీసెంట్గా రెండు స్టోరీలు చెప్తా చూడండి, అతి కఠినమైన నిజాతి నిజమైన మనోళ్ళు ఎంత జైలు పాలైపోయారో ఇప్పుడే. ఓకే, ఒక అతను, మన వాళ్ళు చాలామంది బహ్రెయిన్లో లేడీసు, బాయ్స్, ఇంటి దగ్గర నుంచి వచ్చిన వాళ్ళు, బయట వీసాలు వచ్చిన వాళ్ళు, కేర్ టేకర్గా, హోమ్ నర్సుగా 12 గంటల డ్యూటీ, 10 గంటల డ్యూటీ, ఓకే, 24 అవర్స్ డ్యూటీ, అలా చాలామంది జాయిన్ అయినారు. ఇక్కడ ఉండి 12 గంటల డ్యూటీ చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. సర్టిఫికెట్లు ఉండే వాళ్ళు ఉన్నారు, సర్టిఫికెట్లు లేని వాళ్ళు ఉన్నారు. అదే లైసెన్స్ ఉండే వాళ్ళు ఉన్నారు, లైసెన్స్ లేని వాళ్ళు ఉన్నారు. ఓకే, సో ఏం చేస్తున్నారంటే ఈ మధ్య ఒక అతను మన తెలుగు అబ్బాయి, ఊరు పేరు వాడ అన్నీ చెప్పొద్దు, బాధగా ఉంటుంది, ఎందుకంటే అట్లా సిచ్యువేషన్ జరిగింది కాబట్టి. ఇతను ఏం చేసినాడంటే కరెక్ట్గా 3 సంవత్సరాల కిందట బహ్రెయిన్కి వచ్చాడు. ఇంట్లోకి 250 దినాలతో, 250 దినాలతో బహ్రెయిన్కి బాబా కేర్ టేకర్గా బహ్రెయిన్కి వచ్చాడు. వచ్చి ఇతనికి 2 సంవత్సరాలు టైం అయిపోయింది, ఇంటికి పోవాలని అడిగినాడు. ఓకే, వాళ్ళు ఇంకొక మనిషిని తెచ్చుకోలేదు, నిరాకరించారు. ఓకే, ఇతంది అయితే ఇతనికి ఏంటంటే కొద్దిగా మైండ్ పెట్టి మనలాంటి వాళ్ళని ఎవరినన్నా ఒక సలహా అడిగి సజెషను అడుగుంటే మనం ఎన్నో దారులు ఉన్నాయి బయటపడడానికి, ఎన్నో రకరకాల దారులు ఉన్నాయి, మనం చేసి ఉండేవాళ్ళం హెల్ప్. కాకపోతే ఇతను చేసింది ఏంటంటే ఆ క్షణికావేశం. 2 సంవత్సరాల తర్వాత వాళ్ళ ఇంట్లో ఏదో వాళ్ళ మామ, అదే అతను వాళ్ళ భార్య వాళ్ళ మామ చనిపోయి ఉంటే పంపల. 2 సంవత్సరాలు పూర్తి అయిపోయింది, అతని కాంట్రాక్ట్ అయిపోయింది. ఓకేనా, 250 శాలరీతో పనిచేస్తా ఉన్నాడు. సో ఏం జరిగిందంటే మెయిన్ మ్యాటరు, అతను ఇంట్లో పని చేస్తుండగా బాబా పైన ఆ ప్రెస్టేజ్ అంతా ఏం చేసినాడంటే 3 ఇయర్స్ అయిపోయింది కంప్లీట్, బహ్రెయిన్లో 3 ఇయర్స్ కంప్లీట్ అతనికి. అతను ఇంటికి పంపలా. ఓకే, అతను మనలాంటి వాళ్ళని ఒక అడుగుంటే ఎంక్వైరీ చేస్తుంటే ఈజీ వే బయటపడడానికి, తొందరపడద్దు దయచేసి. బయటపడడానికి, తప్పించుకోవడానికి, నుంచి ఇండియా పోవడానికి మార్గాలు ఉన్నాయి, మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా పోయేదానికి మార్గాలు ఉన్నాయి. అంతేగాని ఏదేదో మైండ్లో పెట్టుకొని ప్రెస్టేజ్ని పెట్టుకొని క్షణికావేశంలో ఏం చేయొద్దు. ఆ క్షణికావేశమే అతన్ని జైలు పాలు చేసింది ఈరోజు. చెప్తా చూడండి, అతను 2 సంవత్సరాలు అయిపోయినాక అడిగినాడు, అతనిది న్యాయం ఉంది, అడిగాడు, ఇంటికి పంపలా. ఓకే, అతను మళ్ళాంటి వాళ్ళని అడుగుంటే ఎవరికి హెల్ప్ చేసి ఉండేవాళ్ళం. కాకపోతే అతను 3 ఇయర్స్ అయిపోయింది, నన్ను ఇంటికి పంపిండి అన్నాడు, పంపలా.
ఏం జరిగిందంటే అతను ఇంకా ప్రెస్టేజ్ని పెట్టుకున్నాడు. ప్రెస్టేజ్ బాగా అది ఇది కొన్ని మైండ్లో బాగా అప్సెట్ అయిపోయి పంపాలా, ఇంటికి పంపలేదు, నాకు ఇదిగా ఉంది, ఇంటికి పోవాలా, నాకు భార్య బిడ్డలు ఉన్నారు అని చెప్పి రకరకాలుగా ప్రెస్టేజ్ని పెట్టుకున్నాడు. అతను ఏం చేశాడంటే బాబా బెడ్ పైన ఉంటాడు వాడు, బెడ్ పైన ఆ బాబాని ఆ ప్రెస్టేజ్ అంతా అతని పైన కోపం పడ్డం, అతని పైన కొట్టడం, అతనికి తినిపియాలా, మెడిసిన్ అందియాలా, ఓకే ఇంకొంటాయి కదా బెడ్ పేషెంట్ అంటే కొన్ని కొన్ని ఉంటాయి పనులు, ఓకే అవన్నీ చేస్తూ అతను కెమెరాలు ఉంటాయి ప్రతిసారి గుర్తుపెట్టుకోండి, కెమెరాలు వదలవు. మనము ప్రూఫ్ అదే, ఇప్పుడు అతను పట్టించింది అదే, కెమెరాలు ఉంటాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏమైందంటే అతను బెడ్ టేకర్గా చేస్తా ఉన్నాడు కదా, బాబా కేర్గా చేస్తూ ఉంటే ఏమైందంటే కెమెరాలు ప్రతి ఒక్క ఇంట్లో ఉంటాయి, ఇప్పుడు అంతా కామన్. తర్వాత అతను వాళ్ళకు అన్నం తినిపించేప్పుడు, అతనికి బట్టలు మార్చేటప్పుడు కొన్ని కొన్ని ఉంటాయి కదా, అతన్ని ఇట్లా లేపడం, ఇట్లా దొబ్బడం, అనించి కొట్టడం, తిను అనడం, అతని పెద్దోళ్ళు ఒక 20 నిమిషాల నుంచి 30 నిమిషాలు తినిపించడంలో నిదానంగా ఇతను 5 నిమిషాలకే కుక్కడం, అంటే అతను ఆవేశం ప్రెస్టేజన్లో అతను వేరే వాళ్ళ కోపం ఈ ముసలతన పైన చేసుకున్నాడు. ఎవరికైనా అమ్మా నాన్న ఉంటారు, అవ్వ తాత పెద్దవాళ్ళు, వాళ్ళు ఏందే మనం లేం, ఏ దునియా అయినా సరే ఒప్పుకోదు ఇదైతే. ఓకే, అతను కొట్టాడు, బాగా కొట్టాడు, వీడియోలో ఎవిడెన్స్ దొరికినాయి. ఓకే, వీడియోలో రికార్డ్ అయిపోయింది. ఒక్కసారి 2 రోజులు కాదు, చాలాసార్లు 5-6 సార్లు కొట్టేసినాడు. ఓకే, చాలాసార్లు కొట్టేశాడు, వీడియో ఎవిడెన్స్ వాళ్ళు చూస్తే కెమెరాల్లో చిక్కిపోయాడు. ఓకేనా, చిక్కిపోతే వెంటనే అతను మళ్ళా పెద్ద తన్ని ముసలతన్ని ఓల్డ్ ఏజ్ హోమ్లో చేర్చి ఇతన్ని కేసు పెట్టేసి జైలు పంపించేశారు. తీర్పు ఏమిచ్చింది తెలుసా? 1 ఇయర్ జైలు శిక్ష. నేను నా తరపున ఒక లాయర్ని పెట్టి హెల్ప్ చేద్దామని పెడితే 6 నెలల జైలు శిక్ష టోటల్గా ఇప్పుడు కుదిరింది. చూడండి, అతను కేవలం ఆ నుంచి బయటపడడానికి ఆ క్షణికావేశంలో అతను ఏం చేసినాడు? ఆ బాబాను కొట్టాడు. ఎవిడెన్స్ ఉన్నాయి, ఊరికే శిక్ష ఏది మామూలుగా కొన్ని కొన్ని ఉంటాయి, ఒక నింద లేకపోయినా కొన్ని పడతాయి, కానీ దీంట్లో ఎవిడెన్స్ ఉంది, ఎవిడెన్స్ ఉంది. అతను జైలు పాలు అయిపోయినాడు. ఒక్క 1 ఇయర్ వేసినారు జైలు. మీ అమ్మనైతే కొడతావా, మీ నాన్న అయితే కొడతావా, మీ అవ్వ తాతనైతే ఇలా కొడతావా, ఇలా చేస్తావా, నీకు నచ్చకపోతే ఏదైనా పో. ఓకే, అండ్ మనం కూడా చెప్పేది ఏంటంటే ఏదైనా ఉంటే బయటికి పారిపో, ఎన్నో మార్గాలు ఉన్నాయి, ఇక్కడ 3-4 మార్గాలు ఉన్నాయి మనకు సపోర్ట్గా, ప్రొటెక్షన్ బహ్రెయిన్లో. ఎవరికైనా బిగ్ ప్రాబ్లం అయితే మనలాంటి వాళ్ళని అడిగితే మేము ఈజీగా చెప్తాం, ఈజీగా బయటపడేస్తాం. ఓకేనా? అలా కాదని చెప్పి అతను కొట్టి అతన్ని చిత్రవాది చేసేసి పెద్ద అతన్ని ముసలతన్ని వాళ్ళు నీకు 250 ఇచ్చి ఫుడ్ బెడ్ పెట్టి ఇటు చేస్తే నీకు 3 సంవత్సరాలు నీ ప్రెస్టేజ్ మాకు అర్థమైంది, కానీ అవే నిన్ను జైలు పాలు చేసింది. 1 ఇయర్ జైలు శిక్ష పడేది 6 నెలలకు మాట్లాడి అప్పీల్ పెట్టి ఇది చేసినాం. ఆడికి రాజీ బండి ఇచ్చినాం, మాట్లాడినాం కలిసి, లాయరు నేను అవి మాట్లాడితే వాళ్ళు ఒప్పుకోలే. వాళ్ళు ఒకటే మాట అన్నారు, ఏమన్నారు తెలుసా? ఇదే మీ అమ్మ మీ నాన్నకు మీ పెద్దోళ్ళకి జరిగితే ఎలా ఉంటుంది అంటే, ఇంకా దాంట్లోంచి మాటలు ఎవరికైనా సరే, నీకు లేదు, లాయర్కు లేదు, పెద్ద పెద్ద ఇదోళ్ళకి లేదు, ఎవరికి మాటలు రావు. ఎందుకంటే పెద్దోళ్ళు, ఓకేనా? నువ్వు వాళ్ళపైన కాదు ప్రెస్టేషన్ చూపించాల్సింది, నీకు ఇంకొకటి ఉంటే ఇంకొక దానిపైన చూపి వెళ్ళిపో, అంతేగాని వాళ్ళపైన కాదు. ఓకే, అది మటుకు ఎవ్వరూ దీంట్లో వెనకాడలే లేరు. పెద్ద అతను కొట్టినాడు కాబట్టి, చిత్రవాద చేసినాడు కాబట్టి ఆ పెద్ద అతను ముసలతన్ని ఇంకేం చేయలేం. ఆడికి 6 నెలలు జైలు శిక్ష తప్పించినాం. ఓకేనా? 6 నెలలు. ఇప్పుడు 6 నెలలు ఎంత నరకం, ఎంత నరకం. ఇంటికి పోవాలని ఇది. ఓకే, ఇప్పుడు ఇలా కొడితేవి, ఇలా చేస్తేవి, ఎంత నరకం బ్రో. మళ్ళీ అప్పీలు పెట్టి, మళ్ళీ లాయర్ని అప్పీలు పెట్టి, ఏదో ఉంటాయి, కొన్ని ఉంటాయి, మళ్ళీ శిక్ష తగ్గించి మళ్ళీ చేస్తున్నాం కొద్దిగా. ఇంకొకటి వచ్చి చూడండి, రెండోది, మన వాళ్ళు దీంట్లో అక్రమంగా 5 మంది ఇరకపోయినారు బహ్రెయిన్లో. తెలుగు వాళ్ళు జైలు శిక్ష రీసెంట్గా 3 రోజులు 2 రోజులు కూడా కాల. ఎట్లా అంటారా, ఒక బహ్రెయిన్ వాడు ఒక స్టోర్లో, ఓకే, ఒక చిన్న ఫ్యాక్టరీ టైపు, వాడు ఏం చేసినాడంటే బహ్రెయిన్ వాడు ఇలా మనుషులను పెట్టి ఎక్స్పైరీ అయిపోయింది బిస్కెట్లు, చాక్లెట్లు, కొన్ని కొన్ని ప్రొడక్టు డేట్ అయిపోయి ఉంటాయి. ఓకేనా? దాన్ని వీళ్ళు ఏం చేసినారంటే, వీళ్ళు మొత్తం కలిసి 20 మంది, ఓకే, పనిచేసే వాళ్ళు మొత్తం కలిసి. కానీ అర్బాబు వచ్చి బహ్రెయిన్ వాడు ఏం చేసినాడు, వీళ్ళని కొట్టడం, తిట్టడం, ఇటు చేయండి అటు చేయండి అని చాలా టార్చర్ పెట్టి కొడతా ఉన్నాడు. కొట్టేదానికి రైట్స్ లేవు. కొడతా ఉండి అట్లా అట్లా ఏం చేసినాడంటే, ఒక మన ఇండియా పంజాబ్ వాడు ఎదురు తిరిగాడు, వీడియో రికార్డ్ చేసినాడు, వీడియో రికార్డ్ చేసేసినాడు, వీడియో రికార్డ్ చేసినాడు, కొట్టేది ఎట్లా ప్రవర్తిస్తున్నాడు, ఏం చేస్తున్నాడు వీడు అని వీడియో రికార్డ్ చేసి సబ్మిట్ చేశాడు మన LMR టీంకి, MOIC టీంకి. సబ్మిట్ చేస్తే వాళ్ళు పటాపట్ వచ్చేసి మొత్తం చూసి, ఆ వీడియోలు చూసి వచ్చేసి మొత్తం స్టోర్ కంపెనీ అంతా సీజ్ చేసి పడేసినారు. ఓకే, సీజ్ చేసి పడేశారు. దీంట్లో బలైపోయిన మన అమాయకులు 5 మంది. అమాయకులు అంటే మనోది కూడా తప్పు ఉంది. గవర్నమెంట్ ఏమనింది ప్రశ్నించింది తెలుసా? ఇప్పుడు మీరు ఎక్స్పైర్ డేట్ తీసేసి కొత్తగా వేస్తున్నారు, మీరే తింటారు, మీ పిల్లలు తింటారు, మీ అమ్మ నాన్న తింటారు, మీ ఫ్రెండ్స్ తింటారు, ఇంకా మేము తింటాం. బహ్రెయిన్ టీం ఎవరైనా సరే పనిచేసేవాళ్ళు మొత్తం బహ్రెయిన్ సప్లై అవుతుంది. రియాక్షన్ కూడా చనిపోతే మీరు కారకులు కాదా అవునా ప్రశ్నించింది. దానికి మాటలు లేవు. బహ్రెయినోడికి మెయిన్ ముద్దాయికి 3 సంవత్సరాలు, మన తెలుగు వాళ్ళకి 5 మంది, మొత్తం అందరికి 2 2 సంవత్సరాలు శిక్ష పడింది. చూడు ఎంత ఘోరం. మనోళ్ళు అక్కడ ఎన్నో ఆశలతో ఇంటికాడ ఫ్యామిలీ, పెళ్ళాం, బిడ్డలు, అమ్మ నాన్న, అవ్వ, తాత, ఎంతో కుటుంబం అన్నాక ఎంతోమంది ఉంటారు. ఎంతమంది వెయిట్ చేస్తారు చూడు. వీళ్ళు ఏంటంటే భయపడి భయపడి అర్బాబు చెప్పింది చేయాలి కానీ భయపడి వీళ్ళు చేస్తున్నారు పని.
గవర్నమెంట్ ఏం ప్రశ్నించింది? నువ్వు ఎలా చేస్తావు? మాకు ఇన్ఫార్మ్ ఇవ్వాలి కదా. నువ్వు ఎలా చేస్తావు? ఒకడు చంపమంటే నువ్వు చంపుతావా? రైట్స్ ఉందా? లేదు. నువ్వు మాకు ఇన్ఫార్మ్ ఇవ్వాలా, నువ్వు పని చేస్తున్నావు అని చెప్పేసి వాళ్లకు శిక్ష 2 సంవత్సరాలు, మెయిన్ ముద్దాయికి 3 సంవత్సరాలు. ప్లీజ్, దొంగతనాలకు, ఓకే, ఇలాంటి అక్రమాలకు, ఇల్లీగల్ పనులకు దూరంగా ఉండండి. ఈవెన్ మీ రూమ్లో ఉన్న ఇల్లీగల్ ఉన్న, మీ ఫ్లాట్లో ఉన్న మొత్తం లేపుకోమవుతారు, మీరు ముద్దాయిలు అయిపోతారు. చేయని పాపానికి కూడా మీరు ముద్దాయిలు అయిపోతారు. దయచేసి ప్లీజ్ అర్థం చేసుకోండి, బలైపోవద్దు. బహ్రెయిన్ ఎంత మంచిదో అంతగా ఉపయోగించుకోండి. ఇలా ఇల్లీగల్కి, దొంగతనాలకి, అక్రమాలకి పాల్పడవద్దు. క్షణికావేశంలో ఏమీ చేయొద్దు. వినండి. Thank you so much. Me Reddy Prasad.